కనిగిరిలో అమరావతి గ్రౌండ్స్లో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం వైసీపీ నేతృత్వంలో ఘనంగా జరిగింది. ప్రతిపక్ష హోదా ఉన్న పార్టీ గతంలో ప్రజలకు ఏం అందించిందో గుర్తు చేసి అభివృద్ధి పనుల్లో వైఫల్యం చూపిన అంశాలను విశ్లేషించారు. విద్యాలయాలు, గురుకుల పాఠశాలలను నిర్మించలేకపోయినా ప్రతిపక్షం ఇప్పుడు మెడికల్ కాలేజీల నిర్మాణంపై మాట్లాడడం ప్రజలకు అర్థం చేసుకోవాలని పార్టీ నేతలు పేర్కొన్నారు.
కోటి సంతకాలు అనేది చేస్తూ ప్రజల తప్పుడుదోవ పట్టించే దాన్ని మనం.
ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు వాళ్ళ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం.
ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం పోరాడే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ తెలుగుదేశం పార్టీ మీద ఇప్పుడున్న ప్రతిపక్ష హోదా కూడా లేని ఈ పార్టీ నాయకులు కోటి సంతకాలని కోటి సంతకాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఏదైతే ఈరోజు ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఇచ్చి కొత్తగా మీరు చెప్పుకోదగింది. ఈరోజు మేము రాష్ట్ర ప్రభుత్వం ఇరవై నాలుగులో ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు చూస్తే గుంటలమయం, చెరువులు చూస్తే నిన్న చెరువులు వర్షాలు పడితే మాకు గుండెలు కూడా భయం పట్టే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఒక్క చెరువు కూడా తట్టడి మట్టి పాపన పోలేదు, నీళ్ళు వచ్చి ఈరోజు చెరువులు కట్టలు తెగిపోతే ప్రజలకు ఎంత ఇబ్బంది జరుగుతుందని చెప్పి మా మా ముఖ్యమంత్రి గారు ఇరవై నాలుగు గంటలు నిద్రపోకుండా సర్వేలెన్స్ చేసి మా కార్యకర్తలను అటు అధికారిని అలర్ట్ చేసి ప్రాణ నష్టం జరగకుండా కాపాడిన ప్రభుత్వం మాది. అటువంటి కార్యక్రమాలు చేయకుండా ఈరోజు ఏదో మా కోటి సంతకాలైన పెన్ను పేపర్ తీసుకుని రూమ్లో కూర్చుండే కార్యక్రమం కాదు. ప్రజల్లోకి వెళ్ళండి, గత ఐదు సంవత్సరాలు మీరు చేసింది ఏంది? లేదు మా ప్రభుత్వం తప్పుడు ఆలోచన ఏదో చేస్తుంటే రండి ప్రజల ముందుకెళ్ళి వారికి వివరించింది తప్ప ఇటువంటి బైక్ ర్యాలీలు లేకపోతే ఇంకో హంగామాలు చేస్తే ప్రజలు మిమ్మల్ని నమ్ముతారనుకోమాకండి. ఇరవై తొమ్మిదిలో తిరిగి చంద్రబాబు నాయుడు గారే మా ముఖ్యమంత్రి అని తెలియజేస్తూ సెలవు.